కీర్తన పదవ వచనం చదవండి. చక్కగా భక్తుడు ఏమంటున్నాడు అక్కడ? ఆ?
నీవే నా దేవుడవు,
నీవే నా దేవుడవు,
నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు
నీ చిత్తానుసారంగా నేను ప్రవర్తించుటకు దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
నాకు నేర్పుము.
ఆ తర్వాత
దయగల నీ ఆత్మ
దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశంలో దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక.
రోజులు చెప్పాలా? అమ్మాయి నువ్వు ఏమని చెప్పాలా? దేవా, నీ చిత్తం పరలోకముందు నెరవేరినట్టుగా భూమి మీద నేను నెరవేర్చడానికి నాకు సంతోషం అనాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవా, నేను భూమి మీద నీ చిత్తసారంగా ప్రవర్తించడము నాకు నువ్వు నేర్పించన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువా, పరలోక సైన్యములో భూలోక సైన్యములో నీ చిత్తం నెరవేర్చినట్టుగా నా కుటుంబంలో నా పిల్లల పట్ల నీ చిత్తమే జరిగించనాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఊపిరై ఉన్నాను, నీ జీవాత్మై ఉన్నాను, నీ ఊపిరి వలన బ్రతికాను. మట్టి బొమ్మను నన్ను మహిమతో నింపావు, మట్టి బొమ్మ అయిన నన్ను జీవముతో నింపావు, మట్టి బొమ్మ అయిన నన్ను నీ ఆత్మతో నింపావు. చెప్పలు కొడదాం గట్టిగా అందరూ. హల్లెలూయా. గట్టిగా చెప్పండి అందరూ. ఊపిరి ఊదితేనే వచ్చిందట నీకు ఆత్మ. ఊకే రాలే, ఊకే చప్పట్లు కొట్టుకుంటూ ఉంటే రాలే, లేకపోతే నువ్వు మోకాళ్ళ మీద ఉంటే రాలే. పరలోకం నుంచి దేవుడు ఊదితే నీ మీదకి వచ్చింది. దేవునికి స్తోత్రం. గట్టి చెప్పండి హల్లెలూయా. మొదటి పేతురు రాసిన పత్రిక బైబిల్ అడుగుతామా? ఫైనల్ జరుగు ఒకటో దాంట్లో ఫైనల్ ఉంటుంది చూడు. పరలోకం నుంచి పంపబడిన పరిశుద్ధాత్మ, అది గ్రామానికి నెరవాటి నుంచి రాలే, పెద్దపాటి నుంచి రాలే, కర్నూలు నుంచి రాలే, లేకపోతే హైదరాబాద్ నుంచి రాలే, పరలోకం నుంచి వచ్చిన పంపబడిన ఆత్మ. చూడసారి లాస్ట్ ఉంటుంది చూడమ్మా, లాస్ట్ లో ఆ, అదే చదువు.
పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన
పరలోకము నుంచి పంపబడిన పరిశుద్ధాత్మ వలన
మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకు ఇప్పుడు తెలుపబడిన ఈ సంగతులను
ఆ దేవునికి స్తోత్రం. గట్టి చెప్పండి అమ్మా, చేతులు చెప్పండి గట్టిగా. ఎక్కడి నుంచి వచ్చింది నీ మీదకి ఆత్మ? మట్టి బొమ్మ నిన్ను మహిమగా మార్చాడు, మట్టి బొమ్మ నిన్నే జీవముగా పోశాడు, మట్టి బొమ్మను నిన్ను దేవుడు ఆత్మతో నింపాడు. ఆత్మ ఎలాగ నీకు జీవాత్మ ఇచ్చాడో ఆయన ఊపిరితో ఆయన ఊపిరితోనే పరిశుద్ధాత్మనిచ్చాడు. యేసు ప్రభు చనిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుజామున పునరుత్థానం లేచాడు. శిష్యులందరూ సమాధికి వచ్చాడు. వచ్చిన తర్వాత దేవుడు ఏమన్నాడు? శిష్యులారా నేను పంపుతున్నాను, మీరు పోండి అని నోటి ఊపిరితో ఊదాడట. దేవుని స్తోత్రం. ఊదితే సమాధి కాడనే పరిశుద్ధాత్మ పొందుకున్నారట. హల్లెలూయా. యోహాను సువార్త ఇరవై అధ్యాయం, యోహాను సువార్త ఇరవై అధ్యాయం బైబిల్ ఉన్న వాళ్ళు యోహాను సువార్త యోహాను సువార్త ఇరవై అధ్యాయం పంతొమ్మిది వచ్చిన చదవండి. ఊపిరి ఎలాగ జీవాత్మ ఊదితే మన మట్టి బొమ్మను మనం మనిషి అయ్యామో, ఇప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడ్డానికి కారణం ఊపిరి ఊదాడు దేవుడు.
ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యలో నిలిచి
ఆ యూదులకు భయపడి ఆ యేసు వచ్చి వారి మధ్యలో నిలిచి మీకు సమాధానం కలుగునుగాక నేను ఆ ఆ
మీకు సమాధానము కలుగును గాక అని వారితో చెప్పెను. ఆయన అలాగు చెప్పి వారిని తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి.
ఆ ఉమ్, సంతోషించిరి.
అప్పుడు యేసు మరల మీకు సమాధానము కలుగును గాక,
ఆ మరలా మీకు సమాధానం కలుగునుగాక నేను
తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మల్ని పంపుచున్నానని వారితో చెప్పెను.
ఆ వారితో చెప్పి ఈ మాట శిష్యులకు సమాధుల కాడ చెప్పి ఆ వాళ్ళ మీద దేవుడు ఊదగా చప్పట్లు కొడతా గట్టిగా అందరండి, గట్టిగా హల్లెలూయా.
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి.
గట్టి చెప్పాలా? హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చింది నీ ఆత్మ? నీలోనికి జీవాత్మ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని నోట్లో ఊపిరి ద్వారా. నీ మీదకి పరిశుద్ధాత్మ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని నోటి ఊపిరి ద్వారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకొరకే జాన్ వెస్లీ ఏమని పాడాడు బేట? నిరంతరం పాట పాడితే చప్పట్లు కొడుతూ పాట పాడదాం ఒకసారి. నిరంతరం నీతో. చేతులు పైకి లేపు, చప్పట్లు కొట్టు. చేతులు పైకి లేపు, చేతులు పైకి లేపమా, పాడు గట్టిగా. నిరంతరం నీతోనే జీవించాలని ఆశనల్నిల పాడాలి గట్టిగా. నిరంతరం నీతోనే జీవం. చేతులు పైకి లేపు. ఆశనల్నిల ఉన్నది నా ప్రాణేశ్వరా. చేతులు పైకి. నా సర్వస్వమా. గట్టిగా చెప్పు. నిరంతరం నీతోనే జీవించాలని ఆశను ఇలా బ్రతికించుచున్నది. చీకటిలోనే ఉన్నప్పుడు ఉదయించును, చీకటిలోనే నీలోనే వెలగాలని, నాలో నిలవాలని, నీలోనే నీ మహిమ పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుచున్నావు. నీ రాకడకై పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుచున్నావు. నీ రాకడకై నిరంతరం నే జీవించాలని ఆశను నీల బ్రతికించుచున్నది. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీ రూపము నేను కోల్పోయినా కడిగితివి. నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, నీతోనే నేను నడవాలని, నీ మహిమ నీ వలనే నేను మారాలని పరిశుద్ధాత్మ వరములతో అల అలంకరించుచున్నావు. నీ రాకడకై పరిశుద్ధాత్మ వరములతో.
అలంకరించుతున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే జీవించాలని ఆశలన్నీలా బ్రతికించుతున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశలన్నీలా బ్రతికించుతున్నది. తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములోనే నాటితివి. తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములోనే నాటితివి. నీలోనే నేను చిగురించాలని, నీలోనే చిగురించాలని పరిశుద్ధాత్మ వర్షముతో సిద్ధపరచుతున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే నిరంతరం నీతోనే జీవించాలని ఆశలన్నీలా బ్రతికించుతున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలని ఆశలన్నీలా బ్రతికించుతున్నది, బ్రతికించుచున్నది. హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. బోలో యేసు మహారాజుకే. ఆయన ఊపిరి వలన మనకి జీవమిచ్చాడు. ఆయన ఊపిరి వలన మహిమతో నింపాడు. ఆయన ఊపిరి వలననే పరిశుద్ధాత్మ మనకు వచ్చిందని బైబిల్ చెప్తుంది. మాట చెప్పనా? అపోస్తల కార్యం రెండవ అధ్యాయంలో పెంతెకోస్తు పండుగ రోజున మేడగదిలో ఉండగా బలమైన గాలి దేవుడు విసరగా ఎట్లొచ్చింది? బలమైన గాలి. దేవుడు విసరగా చదువుదమ్మా.
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి
దేవుడు పెంతెకొస్తు పండుగ రోజున పరలోకం నుంచి గాలి ఆ ఇంటి మీదకి ఊదాడు. ఆ
ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను.
ఆకాశము నుండి అకస్మాత్తుగా ఆ,
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు
అగ్ని జాల వంటి నాలుకలు విభాగించబడినట్టుగా వాళ్ళ కనపడే వాళ్ళు ఒక్కొక్కరి మీద వాలగా
విభా- విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
అగ్ని పరిశుద్ధాత్మతో నిండిన వారై
ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
ఆ దేవునికి స్తోత్రం. గట్టి చెప్పండి హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఎక్కడి నుంచి వచ్చిందమ్మా చెప్పండి? ఇక్కడ చూడండి అమ్మా, నెరవాడ కాడ నుంచి వచ్చిందా? సల్కాపురం నుంచి వచ్చిందా? పెదపాటి నుంచి వచ్చిందా? కాదు కాదు, ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకం నుంచి పంపబడిన పరిశుద్ధాత్మ. నిన్ను ప్రేమించి నా బిడ్డని అభిషేకించాలంటే నీ మీద ఊదితే ఆత్మ నీ యొద్దకు వచ్చి నేను అభిషేకం చేస్తుంది. హల్లెలూయా. శిశువులని దేవుడు, శిశువులారా తండ్రి చిత్తం నెరవేర్చడానికి వెళ్ళండి అని పని ఊదితే పరిశుద్ధాత్మ అగ్నితో నింపబడి వాళ్ళు సేవకి వెళ్ళారంట. ఎంత జాలి కలిగిన వాడు. పరిశుద్ధాత్మ రావాలన్నా ఆయన ఊపిరితోనే ఊదాల. నువ్వు మనిషి అవ్వాలన్నా బతకాలన్నా ఆయన ఊపిరి. ఇంత విలువైన దేవుని మనం మర్చిపోయి మన ఇష్టానుసారంగా మన ఇష్ట ప్రవర్తనగా జీవిస్తే దేవుడు ఎంత బాధపడాలా? ఎన్నొట్టిచ్చిన దేవుడు, ఇంత జీవం ఇచ్చిన దేవుడు, ఇంత ఆత్మ ఇచ్చిన దేవుడు, ఇంత మనిషిగా చేసిన దేవుడు, ఆయన మాట వినకుండగా ఆయన ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు పొరపాటున కూడా ఒప్పుకోడని బైబిల్ చెప్తుంది. ఇంకొక మాట చెప్పనా? ఈ ఆకాశ